హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రాష్ట్రంలో టీజీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమినరీ key అయితే విడుదల కావడం జరిగింది. ఈ కీని మీ మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి టీజీపీఎస్సీ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి ఇక్కడ టీజీపీఎస్సి వెబ్సైట్ వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, candidates objections on preliminary key group 2 service అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క TGPSC ID, hall ticket number, తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ డాటా మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు మీ యొక్క క్వశ్చన్ పేపర్స్ అయితే చూపిస్తుంది. 1 2 3 4, ఈ మనకు 4 పేపర్స్ ఉంటాయి కదా, 4 పేపర్స్ చూపిస్తాయి. ఆ 4 పేపర్స్ని మీరు ఏదో ఒక పేపర్ సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత కీ ఉంటుంది, కీని కూడా డౌన్లోడ్ చేసుకొని మీరైతే చూసుకోవచ్చు అనమాట.